దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లేందుకు ప్రత్యేక కార్యాచరణ చేపట్టినట్లు నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి చిలుకూరి బాలు, పట్టణ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పొదిల శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్ కొమ్ము శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ బెజ్జం సాయి తదితరులు వెల్లడించారు. స్థానిక బంగారుగడ్డలోని చిలుకూరి బాలు నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా ఎన్నో అభివృద్ధి పథకాలను ప్రవేశపెట్టిందన్నారు. గత పదహారు నెలల కాలంలోనే కాంగ్రెస్ పార్టీ ప్రధాన ఎన్నికల హామీ ఆరు గ్యారంటీ పథకాలు విజయవంతంగా అమలవుతున్నాయన్నారు. ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు మరింత చేరువ చేసే ఉద్దేశంతో మే నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు బిఎల్ఆర్ బ్రదర్స్ ఆధ్వర్యంలో స్థానిక ఎన్ఎస్పీ క్యాంప్ గ్రౌండ్ లో ప్రముఖ సింగర్ మంగ్లీ బృందంతో Sounds of Mangli live in concert కార్యక్రమం పేరిట సంక్షేమ కార్యక్రమాలను సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు ప్రత్యేక కార్యక్రమానికి రూపకల్పన చేసినట్లు వివరించారు.
గత పదహారు నెలల కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, దానితో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఆరు గ్యారంటీల పథకాలను కూడా విజయవంతంగా నిర్వహిస్తుందని తెలియజేయడానికి మే నాలుగవ తారీఖున మన మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మన స్థానిక ఎన్ఎస్పి క్యాంప్ మిర్యాలగూడలో భారీ ఎత్తున సమావేశాన్ని నిర్వహించి కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలని ప్రజల్లోకి చేరువగా తీసుకెళ్లాలనే సదుద్దేశంతో రేపు మే నాలుగో తారీఖున సంబరాల కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఉద్దేశం మనం చేస్తున్న కార్యక్రమాలు ప్రజల్లోకి పోవట్లేవని, ప్రజల దగ్గర చేరువ కావట్లేదనే ఉద్దేశంతో అధిష్టానం నిర్ణయాన్ని గౌరవిస్తూ ప్రతి నియోజకవర్గంలో కూడా మనం చేస్తున్న పథకాలని అందరికీ ప్రజలకు అందుతున్నా కూడా ప్రతిపక్షాలు వారి యొక్క అవగాహన రాహిత్యంతో కావాలని ప్రజల్లో మనం చేస్తున్న కార్యక్రమాలు తప్పుదోవ పట్టిస్తారనే ఉద్దేశంతో ప్రజల్లోకి తెలియజేయాలనే ఉద్దేశంతో కూడా ఈ కార్యక్రమాన్ని కూడా సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా ప్రజల్లోకి తెలియపరిస్తే చాలా మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు కూడా మే నాలుగుని మన జానపద ప్రముఖ జానపద సింగర్ మంగ్లీని కూడా తీసుకొచ్చి టీవీ ఆర్టిస్టులను కూడా ఆహ్వాని ప్రభుత్వం చేపడుతున్న ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో రేపు మే నాలుగున నిర్వహిస్తా ఉన్నాం. ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేసి అందరినీ కూడా ఆ సమావేశానికి, ఆ సన్నాహక కార్యక్రమానికి రావాల్సిందిగా మేము అందరినీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ కోరుకుంటాం.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాల కొరకు అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని ప్రజలకు పోతున్న విషయం తెలుసు. ఇంకా మరింత విస్తృతంగా ప్రజల్లోకి ఈ కార్యక్రమాలు తీసుకుపోవాలి. రాబోయే స్థానిక సంస్థల్లో ప్రజలని, కార్యకర్తల్ని ఈ కార్యక్రమాలపై విస్తృతంగా ప్రచారం చేయడానికి మీ యొక్క కార్యక్రమాన్ని ఎంచుకోవడం జరిగింది. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు బత్తు లక్ష్మారెడ్డి గారు ఉంటారు, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, అలాగే మన ఎంపీ రఘువీరెడ్డి గారు, జానారెడ్డి గారు, అందరి ఆశీస్సులతోటి, అందరి సహకారంతో ఈ ప్రాంతం యొక్క అందరి కార్యకర్తల సమన్వయం కొరకు ఒక కార్యక్రమాన్ని, వినూత్న వినూత్న కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని ఎన్నుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మీ అందరిని ఆహ్వానించి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున కార్యకర్తల్ని, సమూహాల్ని తీసుకురావాలని, అలాగే ఇది ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా కుటుంబ సభ్యులతో సహా వచ్చే ప్రోగ్రామ్గా చేయడం జరుగుతుంది. మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఫ్యామిలీతో రావాల్సిందిగా ఏర్పాటు చేయడం కూడా, కుటుంబ సభ్యులతో రావాల్సిందిగా, కుటుంబ సభ్యులకు కూడా ప్రత్యేక గ్యాలరీలు ఏర్పరిచి వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించే విధంగా ఏర్పాటు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మీడియా మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని ప్రజల్లోకి, కాంగ్రెస్ పార్టీ నాయకుల్లోకి, వివిధ వర్గాల నాయకులకు, ప్రజలకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదహారు నెలలైంది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో అవి నెరవేర్చుకుంటూ దాదాపుగా అంటే సంవత్సరాల కాలంలోనే దాదాపుగా ఆరు గ్యారంటీలు పూర్తి చేసుకొని ఇవ్వనటువంటి గ్యారంటీని కూడా సన్నబియ్యం కార్యక్రమాన్ని కూడా మనం విజయవంతంగా ముందుకు పోవడం జరిగింది. అంటే ఒక బడుగు బలహీన వర్గాలు, ఒక నిరుపేదలు కూడా అందరం కూడా సమానమైన బియ్యం తినాలి, సమానంగా ఉండాలనే కాంగ్రెస్ పార్టీ ఉద్దేశంతో సన్న బియ్యాన్ని ఉగాది రోజున ప్రవేశపెట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా సన్న బియ్యం కార్యక్రమాన్ని విజయవంతం చేసి మేమందరం కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కానీ, మినిస్టర్లు కానీ, అదేవిధంగా ఎమ్మెల్యేలు కానీ, కార్యకర్తలు కానీ మేమందరం కూడా ఆ సన్న బియ్యం కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. కానీ కొన్ని విషయాల్లో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కృషి, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి చిత్తశుద్ధి, ఇవాళ బీసీ రిజర్వేషన్ కానీ, ఎస్టీ ఎస్సీల రిజర్వేషన్ కానీ ఇవన్నీ కూడా చేసుకుంటూ ముందుకు సాగుతున్న క్రమంలో ప్రతిపక్ష నాయకులైనటువంటి ప్రజల సొమ్మును లక్షలాది కోట్లు దోసుకున్నటువంటి కేసీఆర్ ఈరోజు మళ్ళా ముందుకు వచ్చి మేమేదో చాలా చేసినాం, కాంగ్రెస్ పార్టీ అంతా ఏదో మొత్తం వాళ్ళు హామీలే ఇచ్చింది కానీ ఏమి హామీలు నెరవేర్చలేదనే ఉద్దేశంతో ఒక రకమైన ప్రజల్లో ఒక వాళ్ళకి తెలియని విషయాలు కూడా రేపు మే నాలుగో తారీఖున ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన కార్యక్రమాన్ని ఆ అటువంటి కార్యక్రమాన్ని మరొకసారి ప్రజలు విన్నవించడానికి మిర్యాలగూడ నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి అన్ని మండలాలు, అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి అందరూ కూడా రేపు ఒక సాంస్కృతిక కార్యక్రమాన్ని, జానపద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పెద్దలు బిఎల్ఆర్ బ్రదర్స్ సారథ్యంలో, అదేవిధంగా బిఎల్ఆర్ అన్నగారు ఖచ్చితంగా ఒక కార్యక్రమం నిర్వహించి ప్రజలకు కూడా ఒక ఒక నివేదిక ద్వారా తెలియజేయాలనే ఉద్దేశంతో మే నాలుగో తారీఖున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ముందుకు సాగుతున్నటువంటి విజయాలు కానీ, ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ ముందుకు పోతున్నటువంటి కార్యక్రమాలు కానీ ఒకసారి ప్రజలందరూ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో మే నాలుగో తారీఖున సాయంత్రం ఏడు గంటలకు భారీ ఎత్తున ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమానికి జానపద సింగర్ మంగ్లీ, అదేవిధంగా కొంతమంది టీవీ యాంకర్స్, టీవీ యాక్టర్స్ కానీ అందరూ కూడా వైఎస్ఆర్సీపీ అనేది ఏం లేదు కార్యక్రమాన్ని ప్రజలందరికీ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మే నాలుగో తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. దాని అందరం మనందరం కూడా దాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పదహారు నెలలు గడుస్తున్నది. ఈ పదహారు నెలల్లో చాలా పథకాలు అమలు చేయడం జరిగింది. ఆ పథకాలను ప్రజల దృష్టికి వెళ్ళట్లేదన్న ఉద్దేశంతో రేపు నాలుగో తారీఖు నాడు ఎన్ఎస్పి క్యాంప్ గ్రౌండ్లో ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయాలని, అంతే అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సినీ గాయకురాలు మంగ్లీ గారు వారి పాట రూపంలో ప్రజలకు ఈ యొక్క పథకాలను తీసుకుపోవాలనే ఉద్దేశంతో అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
మే నాలుగో తారీఖు రోజు కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి మరింత చేరువ చేసే ఉద్దేశంతో నిర్వహిస్తున్నటువంటి సభకు కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా రావాలని పిలుపునిస్తా ఉన్నాం. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదహారు నెలల్లో గతంలో టీఆర్ఎస్ పార్టీ అవలంబించినటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా కొనసాగించుకుంటూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చుకుంటా వస్తూ ఉన్నది. ఈరోజు కారు కూతలు కూసే టీఆర్ఎస్ నాయకులారా, మీరు ఒక్కసారి ప్రభుత్వం చేసే మంచిని మంచనండి, చెడుని చెడనండి. కానీ పొద్దున లేసే అబద్ధాలు బోకర్ మాటలతోటే కాలం వెల్లదీస్తూ ఉన్నారు. ఆ పైన ఉన్నటువంటి కేటీఆర్, హరీష్ రావు, కవిత వీళ్ళందరూ కూడా పొద్దున లేసే అబద్ధాలు బోకర్ మాటలు. మీరు ఇట్లా అబద్ధాలు బ్రోకర్ మాటలు చెప్తేనే ప్రజలందరూ మిమ్మల్ని తిరస్కరించి ఇంట్లో కూర్చోబెట్టినా కానీ మీకు బుద్ధి రావట్లేదు. మేము మేము గర్వంగా చెప్తున్నాం, మా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోలో ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించాము. రెండు వందల యూనిట్ల కరెంటును ఇస్తున్నాము. పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీని అమలు చేస్తా ఉన్నాము. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సబ్సిడీ అందిస్తా ఉన్నాము. ఇరవై వేల కోట్ల రూపాయలు రైతులకు రుణమాఫీ చేశాము. ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా ఉన్నాం ప్రతి క్వింటాకు. మద్దతు ధరతోటి వడ్లను కొంటా ఉన్నాము. పేద ప్రజలు కూడా సన్న బియ్యాన్ని తినాలని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి మా భట్టి విక్రమార్క గారు, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అందరూ కూడా కూర్చొని పేద ప్రజలకు మనం న్యాయం చేయాలి. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ. పేదలకు గతంలోనైనా ఇప్పుడైనా న్యాయం జరిగిందంటే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే. కాబట్టి ఇలాంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా మేమందరం మరింత ప్రజల్లోకి తీసుకుపోవాలని ఒక సంకల్పంతో మా గౌరవ ముఖ్య మా ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు, మాకు ఆ రోజు మా ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, మా పెద్దలందరినీ కూడా ఆ రోజు ఇన్వైట్ చేసి వారి ఉపన్యాసం ద్వారాగా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా మీటింగ్ హాజరై వారు చెప్పే సందేశాన్ని మీ గ్రామాలలోకి వార్డులోకి తీసుకుపోయి ప్రజలందరూ కూడా ప్రజలందరికీ కూడా వివరించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ.